మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు స్వాగతం. రేపు రాబోయే మార్చి 30, 2025 నుంచి షష్ఠగ్రహ కూటమి మీనంలో ఏర్పడుతోంది. గ్రహషష్ట సమాయోగే మంత్రేణ మరణం భవేత్, పశ్వస్యాది భయం సర్వం సంకరాది జనక్షయ, పట్టరాజ్ఞో వినాశోవా మహాభయ మదాపివ. షష్ఠకూటమి వలన అంటే ఈ షష్ఠగ్రహ కూటమి వలన ప్రధాన నాయకుల మరణము, పశుపక్షాది జంతునాశనము, సంకర్మలు కలుగుట, జననాశనము, పట్టణంలో పాలకులకు వినాశనము, మహాభయములు కలుగుతాయని మనకి మదనరత్నము, బ్రహ్మయామణం అనేవి గ్రంథాల్లో మనకు తెలుస్తోంది. ఇక చతుర్దశి కానీ అమావాస్య కానీ పాడ్యమై అనేటువంటి తిథుల్లో ఆ గ్రహయోగం జరుగుతుందన్నమాట. ఈ యొక్క గ్రహయోగం ఒకే నక్షత్రం ఉన్నా, భిన్న రాశుల్లో ఉన్నా, భిన్న నక్షత్రాల్లో ఉన్నా, ఒకే రాశిలో ఉన్నా, చంద్ర సూర్యుల్లో మరో గ్రహం కలిసి మూడు గ్రహాలు ఉన్నట్లయితే దుర్భిక్షం వంటి భయాలుంటాయి. నాలుగు గ్రహాలు కలిసి ఉన్నట్లయితే మహారోగ భయం, రాష్ట్రక్షయము, వానం లేకపోవడం, ఇటువంటి వాటి వలన వినాశనం కలుగుతూ ఉంటుంది. ఇక ఐదు గ్రహాలు కలిపి ఉన్నట్లయితే దుర్భిక్షము, అంటువ్యాధులు ప్రబలుట, రాజుల మధ్య వైరము, గర్భవిచ్ఛత్తి, జన్నాశనం జరుగుతూ ఉంటుంది. ఇక ఏడు గ్రహాలు అంటే మనం ఆరు గ్రహాల గురించి చెప్పేసుకున్నాం కాబట్టి ఇక ఏడు గ్రహాలు కలిస్తే రాజుకి తప్పకుండా ఇబ్బంది ఉంటుంది. అలాగే జల ప్రళయాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. ప్రపంచం అంతా కూడా నిర్మానుష్యంగా మారేటువంటి విధి కనపడుతుంది. అంతకంటే మహోత్పాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ గ్రహకూటములు జరిగి అందు సూర్యుడు లేకపోతే అది అద్భుతమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. గ్రహకూటంలో చంద్రుడు లేకపోయినా జగత్ప్రళయం ఇది అయ్యేటువంటి అవకాశం ఉందని ఈ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. గ్రహకూటంలో జరుగు నక్షత్రంలో జన్మించిన వారికి రోగభయాలు ఉంటాయి. అలాగే ధననష్టం ఉంటుంది, స్థానభ్రంశం ఉంటుంది, గౌరవభంగాలు ఉంటాయి, తోటివారి నుంచి ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. వాతపిత్తాల వలన మరణం కూడా సూచించే అవకాశం చెబుతోంది ఈ గ్రంథం. ఇక గ్రహకూటం వలన ఇవన్నీ జరుగుతాయి కాబట్టి వీటి యొక్క అవసరం ఎంతవరకు ఉంటుందో అంతవరకు, అంటే ఈ గ్రహగుండంలో జన్మరాశిలో కానీ, ద్వాదశంలో కానీ, చతుర్థంలో కానీ, పంచమంలో కానీ ఉన్నప్పుడు ఇలాంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మనం శాంతి చేసుకోవడం శుభయుక్తం. శ్రీమాత్రే నమః. శుభం భూయాత్.